జగనన్నపై తప్పుడు కేసులు పెట్టి జైలుకు పంపినప్పుడు అన్నకు సపోర్టుగా నిలిచి అన్న వదిలిన బాణం అని చెప్పుకుంటూ అన్న గెలుపులో కీలక పాత్ర పోషించిన షర్మిల రాజకీయ కారణాలతో అన్నకే ఎదురు తిరిగింది. అన్న వదిలిన బాణం ఇప్పుడు బూమరాంగ్లా అన్నవైపు దూసుకొస్తోంది. తెలంగాణలో తను పెట్టిన పార్టీని కాంగ్రెస్లో విలీనం చేసి ఏపీలో ఏపీపీసీసీ పదవి చేపట్టిన షర్మిల అన్న జగన్మోహన్రెడ్డిని నిత్యం టార్గెట్ చేస్తూనే వచ్చింది. జగన్ రాష్ట్రాన్ని పట్టించుకోవటం లేదని, అటువంటి వ్యక్తి రాష్ట్రానికి అవసరమా అంటూ విమర్శలు గుప్పించింది. అంతేకాదు 2024 ఏపీ ఎన్నికల్లో జగన్కు వ్యతిరేకంగా ప్రచారం చేస్తూ సొంత బాబాయ్ వైఎస్ వివేకానందరెడ్డి హత్యలో జగన్ పాత్ర ఉందని, బాబాయిని చంపిన హంతకుడిని జగన్ కాపాడుతున్నారనే ప్రచారాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లింది షర్మిల. ఇలా సొంత చెల్లెలు షర్మిల జగన్కు బల్లెంలా తయారవటం, జగన్ ఓటమిని గట్టిగా కోరుకుంది షర్మిల. ఇదిలా ఉంటే గత ఎన్నికల్లో వైఎస్ జగన్కు తోడుగా YS Sharmila స్టార్ క్యాంపెయినర్గా ఎన్నికల ప్రచారం నిర్వహించి అన్నను దగ్గరుండి గెలిపించిన షర్మిల ఈసారి దగ్గరుండి జగన్ను ఓడించింది. ఇప్పుడు తన అన్న జగన్ జైలుకు వెళ్తే తన పార్టీని ఏపీలో బలంగా చేసుకోవచ్చు అనే ప్రయత్నాలు చేస్తుందట షర్మిల. ఏపీలో వైసీపీ ఓటమి తర్వాత జగన్ పరిస్థితి దారుణంగా ఉంది. గతంలో ఉన్న జగన్పై ఉన్న అక్రమాస్తుల కేసులో కానీ, బాబాయి హత్య కేసులో కానీ అరెస్టవ్వొచ్చు అనే ప్రచారం గట్టిగా జరుగుతుంది. దీనికి కారణం లేకపోలేదు. జగన్ అధికారంలో ఉన్నప్పుడు జగన్ మోడీతో క్లోజ్గా ఉంటూ బీజేపీ పెద్దల మెప్పు పొందుతూ అవినీతి కేసుల నుంచి జగన్ తప్పించుకున్నారు అన్న టాక్ ఉంది. ఇప్పుడు కూడా కేంద్రంలో బీజేపీ ప్రభుత్వమే అధికారంలో ఉన్నా జగన్కు సపోర్టు చేసే ఛాన్స్ లేదు. ఎందుకంటే ఏపీలో ప్రస్తుతం అధికారంలో ఉన్న ప్రభుత్వం ఎన్డీయే కూటమిలో ఉంది. పైగా 2024 ఎన్నికల్లో సరైన ఫలితాలు రాక బీజేపీ టెన్షన్లో ఉంది. అటువంటి బీజేపీకి కేంద్రంలో టీడీపీ అండగా నిలిచింది. మోడీ 3.0 ప్రభుత్వానికి ప్రాణవాయువు అందిస్తూ టీడీపీ చక్రం తిప్పుతోంది. అందువల్ల ప్రధాని మోడీ జగన్కు సపోర్ట్ చేసే అవకాశం లేదనే చెప్పాలి. సో జగన్ అరెస్టవటం ఎవరూ ఆపలేరని, జరిగి తీరుతుందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. మరోవైపు ఢిల్లీలో జగన్ నిరసన చేపట్టినప్పుడు ఇండియా కూటమిలోని కొన్ని పార్టీల నేతలు తప్ప ఎన్డీయేలో ఉన్న ఏ పార్టీ కూడా సపోర్టుగా రాలేదు. కాంగ్రెస్ నేతలు కూడా రాలేదు. దీనికి కారణం ఏపీలో షర్మిల కావచ్చు. ఆమె జగన్ని టార్గెట్ చేస్తూ ఎన్నికల్లో ప్రచారం సాగించారు. ఇప్పుడు కాంగ్రెస్ జగన్కి సపోర్టు ఇస్తే అప్పుడు షర్మిల ప్రచారానికి అర్థం లేకుండా పోతుంది. పైగా ఒకప్పుడు జగన్ను అరెస్టు చేయించిందే కాంగ్రెస్ అనే వాదన ఉంది. అదీకాక జగన్ ఇప్పటికీ బీజేపీకి మద్దతుగా ఉంటున్నారు.
మొన్న స్పీకర్ ఎన్నిక సమయంలో కూడా బీజేపీ మద్దతు కోరగా జగన్ సపోర్ట్ ఇచ్చారు. అందువల్ల కాంగ్రెస్ కూడా జగన్తో డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నట్టు కనిపిస్తోంది. ఇదిలా ఉంటే ఇప్పుడు జగన్ అరెస్టయితే దాని ప్రయోజనం కాంగ్రెస్కు బాగా ఉంటుందని విశ్లేషకులు చెబుతున్నారు. జగన్ అరెస్టయితే ఏపీలో ప్రతిపక్ష పార్టీగా కాంగ్రెస్కు ఛాన్స్ దొరుకుతుందని, వైసీపీలో ఉన్న నేతల్లో చాలా మంది ఒకప్పుడు కాంగ్రెస్ వారే కాబట్టి వారిని కాంగ్రెస్ ఆకర్షించే అవకాశం ఉందని, ప్రస్తుతం దేశవ్యాప్తంగా కాంగ్రెస్ బలపడుతోంది కాబట్టి వారు కూడా కాంగ్రెస్లోకి వెళ్తే తమకు బెటర్ కెరీర్ ఉంటుంది అని భావించే అవకాశాలు ఉన్నాయని, సో జగన్ అరెస్టును వాడుకొని వైసీపీని డౌన్ చేస్తే షర్మిలకు అవకాశం లభిస్తుందనే ఆలోచనలో కాంగ్రెస్ ఉన్నట్టు ప్రచారం జరుగుతోంది. సో జగన్ అరెస్టయితే 2029లో ఏపీలో కాంగ్రెస్కు అనుకూల పరిస్థితులు ఉంటాయని, ఏపీలో 2029కి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినా రాకపోయినా వైసీపీని తగ్గించి ప్రతిపక్షం స్థానంలో నిలిచేందుకు కాంగ్రెస్కు అవకాశాలు పెరగగలవన్న విశ్లేషణ ఉంది. అందువల్ల జగన్ అరెస్టును డైరెక్టుగా కాంగ్రెస్ కోరకపోయినా టీడీపీ వల్ల ఆ అరెస్టు జరిగితే మాత్రం అది షర్మిలకు ప్లస్ అవుతుందని విశ్లేషకులు అంటున్నారు. ప్రస్తుతం జగన్ పట్ల ప్రజల్లో వ్యతిరేకత ఉంది కాబట్టి ఇప్పుడు జగన్ ఏదో ఒక కేసులో అరెస్టయినా ప్రజల నుంచి సెంటిమెంట్ ఫీలింగ్ వచ్చే అవకాశాలు తక్కువ. కుటుంబ మద్దతూ తక్కువే. దాన్ని తమ పట్ల పాజిటివ్గా మార్చుకునేందుకు కాంగ్రెస్ ప్రయత్నించగలదని టాక్ నడుస్తోంది. అయితే జగన్ అరెస్టవుతారా? మీ అభిప్రాయమేంటో మాకు కామెంట్ చేయండి.